ఆర్కాట్ పార్థసారథి కోమల జననం 1934 ఆగస్టు 28, దక్షిణ భారతదేశపు నేపథ్యగాయని. ఈమె 1950, 60వ దశకాల్లో తమిళం, మలయాళం, తెలుగు భాషల్లో అనేక పాటలు పాడింది. రేడియో కళాకారిణి. తమిళనాడు ప్రభుత్వం ఈమెను కళైమామణి బిరుదంతో సత్కరించింది. కోమల మద్రాసులోని తిరువల్లికేనులో జన్మించింది. ఈమె తల్లిదండ్రులు పార్థసారథి, లక్ష్మి. 3 ఏళ్ల వయసులోనే పాటలు పాడటం ప్రారంభించిన కోమలకు ఒక తెలిసిన వ్యక్తి రేడియోలో పాడే అవకాశం ఇచ్చింది. అదే సమయంలో రేడియోలో నాదస్వరం వాయించటానికి రాజమండ్రి నుండి మద్రాసు వచ్చిన గాడవల్లి పైడిస్వామి ఆమె పాటను విని ఆనందపడి కోమలిని తనతో పాటు రాజమండ్రి తీసుకువెళ్లి అక్కడ శాస్త్రీయ సంగీతంలో శిక్షణ ఇచ్చాడు. జన్మతః తమిళురాలైన కోమల సంగీతం నేర్చుకున్నది తెలుగుదేశంలోనే. తొలిసారిగా ఒరిస్సాలోని బరంపురంలో 1943లో జరిగిన శాస్త్రీయ సంగీత పోటీలో ముత్తుస్వామి దీక్షితార్ కృతి శ్రీ గణనాయకం పాడి వెండిభరిణి గెలుచుకున్నది. ఈ కార్యక్రమానికి వచ్చిన దుర్గాబాయి దేశ్ముఖ్ కోమలను ప్రశంసించి మళ్లీ ఆ కృతిని పాడించుకున్నారు. సంగీత అవగాహన ఉండటం వలన 1944లో 9 ఏళ్ల వయసులోనే ఈమెకు ఆలిండియా రేడియోలో ఉద్యోగం వచ్చింది. రేడియోలో ప్రసారమయ్యే గానలహరి కార్యక్రమంలో విద్యార్థినిగా పాల్గొనేది. అక్కడ పనిచేస్తుండగా సినిమాల్లో పాడే అవకాశం వచ్చింది. కోమల ప్రయాగ నరసింహశాస్త్రి సిఫార్సుతో 1946లో చిత్తూరు వి. నాగయ్య తీసిన త్యాగయ్య లో తొలిసారిగా సినిమా పాట పాడింది. ఆనందభైరవి రాగంలో మధురానగరిలో చల్లనమ్మ అనే ఈ పాటకు ఆమె 250 రూపాయల పారితోషికం అందుకున్నది. ఈమె సినిమాలలో పాడిన తొలిపాట, చివరి పాట తెలుగు పాటలే కావటం విశేషం. ఆలిండియా రేడియోలో ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించిన కోమల 1995లో పదవీ విరమణ పొందింది. ఏ. పి. కోమల పాడిన తెలుగు సినిమా పాటల పాక్షిక జాబితా. క్రమ సంఖ్య, సినిమా పేరు, పాట పల్లవి సహ గాయని గాయకులు, సంగీత దర్శకుడు, రచయిత, సినిమా విడుదలైన సంవత్సరం. 1 శ్రీ లక్ష్మమ్మ కథ తాళగ జాలనురా నా సామి జాలము సేయకురా సి. ఆర్. సుబ్బరామన్ 1950. 2 దీక్ష ఏమి మొగాళ్ళోయ్ మీరేమి మొగాళ్ళోయ్ ఎం. సావిత్రి పెండ్యాల నాగేశ్వరరావు 1951. 3 పెళ్లి చేసి చూడు బ్రహ్మయ్య ఓ బ్రహ్మయ్య కె. రాణి ఉడుతా సరోజిని ఘంటసాల ఊటుకూరి సత్యనారాయణ 1952. 4 ప్రేమ ఓహో ఇదిగదా వియోగి ఇదికదా కలలు నిజములైపోయే గదా సి. ఆర్. సుబ్బరామన్ 1952. 5 పరోపకారం నరజన్మ అత్యున్నతమురా నీవు పరమార్థ మార్గాన మాధవపెద్ది ఘంటసాల 1953. 6 పరోపకారం నిరుపేదల లోకము ఇంతేనోయి వెనుకాడకుమోయి ఘంటసాల 1953. 7 పరోపకారం హృదయము ఊగిసలాడి ప్రతివదనము కలతల వాడే ఘంటసాల ఏ. ఎం. రాజా పి. లీల ఘంటసాల 1953. 8 పిచ్చి పుల్లయ్య ఈ మౌనమేలనోయి మౌనమేలనోయి గతంబే మరచుట మేలోయి టి. వి. రాజు అనిశెట్టి 1953. 9 పుట్టిల్లు జో జో లాలి లాలి జోజో కుమారా సుందరాకార నాకు వెలుగునుటి చలపతిరావు 1953. 10 పెంపుడు కొడుకు చిన్నారి చిటిపాప కన్నారి కనుపాప ఇన్నాళ్లు పెరిగి ఈనాటితోనే సాలూరి రాజేశ్వరరావు శ్రీశ్రీ 1953. 11 జయసింహ తందాన హోయ తందానా తానితందన ఘంటసాల బృందం టి. వి. రాజు సముద్రాల రాఘవాచార్య 1955. 12 జయసింహ నడిరేయి గడిచేనే చెలియా రాడాయనే సామినా సామిటి. వి. రాజు సముద్రాల రాఘవాచార్య 1955. 13 జయసింహ మనసైనా చెలి పిలుపు వినరావేలా ఓ చందమామ రావు బాలసరస్వతీ దేవి టి. వి. రాజు సముద్రాల రాఘవాచార్య 1955. 14 జయసింహ మురిపెము మీరా మీ కోరిక తీరా వారంపిన కానుకలేకే రాణి టి. వి. రాజు సముద్రాల రాఘవాచార్య 1955. 15 రంగులరాట్నం పన్నగశయన పంకజనయన నల్లని స్వామి నారాయణ బి. వసంత సాలూరు రాజేశ్వరరావు 1967. 16 బంగారు పంజరం పదములే చాలు రామ నీ పద ధూళులే 10,000 సాలూరి రాజేశ్వరరావు దేవులపల్లి కృష్ణశాస్త్రి 1968.